Praise the Lord. ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికినటువంటి మూడవ మాట ధ్యానం చేద్దాము. అమ్మ, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాన్ సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము మరియు ఇరవై ఏడవ వచనము. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆ స్థితిలో కూడా మరి ఆయన కొరడ దెబ్బలతో మరి ఇక కొట్టించుకొని శరీరం అంతా గాయములు, మరి ఇక తల తల పైన రక్తము, ముళ్ళ కిరీటంతో వచ్చినటువంటి రక్తము ఎన్నో. వాస్తవంగా ఆయన శరీరంలో అంత రక్తము మన కొరకు కార్చాడు. అక్కడ అందరూ శిష్యులు పారిపోయారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రియమైన శిష్యుడు యోహాన్ గారు అక్కడ ఉన్నారు. పక్కనే మరి ఇక యేసు ప్రభు యొక్క తల్లి మరియమ్మ అక్కడ ఉన్నది. ఇంకా కొంతమంది స్త్రీలు అక్కడ ఉన్నారు. ఆ యొక్క ప్రవక్త అయినటువంటి సుమెయోను చెప్పిన ప్రకారము లూకా సువార్తలో నీ యొక్క మరి యొక్క హృదయం నుండి నీ ఒక ఒక ఖడ్గము దూసుకొని పోవునని వాక్యము ఇక్కడ అక్కడ నెరవేరింది. ఆ శిలువపై తన కుమారుని యేసు ప్రభుని చూసి ఆ తల్లి ఎంతో మరి రోదనతో ఏడుస్తూ ఉన్నది. కానీ యేసు ప్రభు ఈ తల్లి బాధ్యత తీసుకోవడం జరిగినది. తన శిష్యుడైన ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాను యోహాను వైపు చూసి ఇదిగో నీ తల్లి అని అప్పచెప్పాడు. ఈ రోజు నుండి ఈ తల్లి నీకు తల్లి, ఇతనే నీ కుమారుడని ఆ తల్లిని యోహానికి అప్పచెప్పడం జరిగింది. మరి ఇక పదాజ్ఞలో మరి ఇక ప్రియమైన వాళ్ళరా, ఆ యొక్క ఈ యొక్క దేవుని యొక్క నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనము, అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో తల్లి యొక్క బాధ్యత గురించి ఉంటుంది, తల్లిదండ్రుల యొక్క బాధ్యత గురించి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల యొక్క బాధ్యత నెరవేర్చట్లేదు. మరి ఇక కుమారుడు పెద్దగా వివాహం చేసుకున్న తర్వాత తల్లిదండ్రులను పూర్తిగా మర్చిపోతున్నారు.
ఆ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఎన్నో రకాల జబ్బులకి గురి, తినడానికి ఒక్కోసారి ఆహారం లేక, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది తల్లిదండ్రులు కుమారులు బ్రతికి ఉండగానే బజార్లో అడుక్కుని తింటున్నారు. అక్కడక్కడ ప్లాట్ఫామ్లు చూస్తుంటాం. వాళ్ళ కుమారులు, వారి కుమార్తెలు ఆస్తులు పంచుకొని వేరైపోయి వారు హాయిగా ఉంటున్నారు. మరి నువ్వు తల్లిదండ్రులను సన్మానిస్తే నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా అవుతానుగా వాక్యం ఉంది. ప్రియమైన వాళ్ళరా, తల్లిదండ్రుని తల్లిదండ్రులు ఎవరైతే చూస్తారో వారు మంచి దీర్ఘాయుష్మంతుడుగా అవుతాడని కూడా వాక్యం ఉంది. తల్లి బాధ్యతను మర్చిపోకూడదు. తల్లి తండ్రి బాధ్యతను మర్చిపోవద్దు. కావున మరి యేసు ప్రభు అమ్మ అనే మాట ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పారు. యోహాను సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో, మరి ఇక అమ్మ నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదని కూడా అప్పుడు అమ్మ అని మరి చెప్పడం జరిగింది. మరొక సందర్భంలో కూడా సమాధి దగ్గర ఒక అమ్మ ఏడుస్తుంటే, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావని యేసుప్రభు అడిగాడు. ఈ విధంగా అమ్మ అని యేసుప్రభు మర్చిపోలేదు అమ్మని. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీ కళ్ళ కన్న తల్లిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటున్నావా? కన్న తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఈ మధ్యలో సహోదరులు దేన్ని బట్టి ప్రేమిస్తున్నారంటే, ఆస్తి ఎక్కువ ఎవరైతే ఇస్తారో, ఆస్తి ఎవరైతే తక్కువ ఇస్తారో ఆ ఆస్తిని బట్టి తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారు. ఎప్పుడైనా ప్రేమ అనేది ధనాన్ని బట్టి కాదు, నిజంగా ప్రేమించాలి. అది క్రీస్తు ప్రేమను బట్టి ప్రేమించాలి. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యతను మనం గుర్తించాలని ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.